Hi hello, welcome to Jyothi Gurram channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? దూరపు కొండలు నునుపు అనే సామెత ఎందుకు వచ్చిందో నాకు బాగా అర్థమైందండి. నిజంగానే కొండని దూరం నుంచి చూస్తే నున్నగానే కనిపిస్తుంది కదా, అదే దాని దగ్గరికి వెళ్తేనే కదా అందులో ఎన్ని గుట్టలు, వంపులు, ఎత్తులు, రాళ్ళు ఉన్నాయో మనకి అర్థమవుతుంది కదా. అలాగే కొందరు మనుషులు కూడా అంతే, పైకి సంతోషంగా నవ్వుతూ కనిపిస్తుంటే చాలా ఆనందంగా ఉన్నారు అనుకుంటారు. కానీ ఆ మనిషిని దగ్గర నుంచి చూస్తేనే కదా వాళ్ళకున్న సమస్యలేంటో, బాధలేంటో, ఇబ్బంది పడుతున్న విషయాలేంటో క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతాయి. కొందరు మనుషులు ఉంటారండి, ఎదుటి వాళ్ళకి కష్టం వస్తే ఏం తప్పు చేసిండో అనుభవిస్తున్నాడు, తిక్క కుదిరింది, వాడికి ఇలాగే జరగాలి అనుకుంటారు. అదే కష్టం మనకొస్తే మంచోళ్ళకే ఇలాంటి కష్టాలన్నీ వస్తాయి, దేవుడు మంచోళ్ళకే పరీక్షలు పెడతాడు అని అనుకుంటారు. చూసారా, ఒక మనిషి డిఫరెంట్ షేడ్స్. మనకి కష్టం కలిగితే భగవంతుని నిందిస్తాం, అదే కష్టం ఎదుటి వాళ్ళకొస్తే <laughs> వాళ్ళలో కనిపించని నెగిటివ్ని వీళ్ళే సృష్టిస్తారు. అలాంటి మనుషుల మధ్య జీవిస్తున్నాం మనం. కొంచెం జాగ్రత్తగా ఉండాలి సుమి. అందరికీ వర్తిస్తుంది ఈ మాట. బంధువులైనా, ఆప్తులైనా, స్నేహితులైనా, వెల్ విషర్స్ అని చెప్పుకునే వాళ్ళు ఎవరితోనైనా కొంచెం జాగ్రత్తగా ఉండండి అబ్బా. మన గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళే ఒక్కోసారి మనల్ని రాంగ్ గైడెన్స్ ఇస్తారు, తప్పుదారి పట్టిస్తారు, మనల్ని తక్కువ చేస్తారు. కొన్ని సందర్భాల్లో మనల్ని ఎందుకో దిగజార్చేలాగా ప్రవర్తిస్తారు. అందరూ కాదు సుమి, కొందరు మాత్రమే. ఓకేనండి. ఇంతకీ ఈరోజు మా పాపకి గోధుమ దోశలు వేయమని అడిగింది, చాలా ఇష్టం తనకి. అందుకని గోధుమ పిండిలో ఉప్పు వేసేసి చక్కగా గోధుమ దోశలు, ప్లెయిన్ దోశలు చేశానండి. చాలా చాలా ఫేవరెట్ అనమాట నాకు, మా పాపకి. అందుకే ఈవినింగ్ టైమ్స్ ఇలా తింటుంటాం. అందులో కారపొడి, చట్నీ చాలా టేస్ట్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి.